అయిందా? ఆ ముచ్చట కూడా తీరిందా? తల్లిని చెల్లిని కోర్టుకు లాగిన జగన్ అంటూ రకరకాలుగా ఏదో పెద్ద సాధిద్దాము అనుకున్న డిస్కషన్లు పెట్టిన ఎక్స్పర్ట్స్కి NCLT ఇచ్చిన షాకు అలాంటిది లాంటిది కాదనమాట. ఎందుకంటే మినిమం సెన్స్ లేని వెధవలతో ఎవరైనా సరే వాదించినప్పుడు వాళ్ళ స్థాయికి మనల్ని కూడా దిగజార్చుతారు, మామూలుగా దిగజార్చరు. ఎందుకంటే మనం చెప్పాము, ఈ క్లాజులు ఉన్నాయి కదా, నేను ప్రేమ అనురాగాలతో ఇచ్చాను వారికి, కానీ వారు ఇప్పుడు మాకు ప్రత్యర్థి పక్షంలో చేరిపోయి మాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. అలాంటప్పుడు ఈ షేర్ల బదిలీ కానీ, గతంలో గిఫ్ట్గా ఇచ్చినటువంటి తమ షేర్లను కానీ రద్దు చేసుకునే తమ హక్కు ఉంది అని చెప్పి వైఎస్ జగన్ భారతి గారు వాదించారు. దానికి సంబంధించి NCLT national company law tribunal తీర్పిచ్చేసింది. సరిపోయింది కదా ఇప్పుడు తీర్పు ఇవ్వడంతో. అంటే లాజికల్గా ఉండాలి, లీగల్గా ఉండాలి ఏదైనా వాదన వాదించినప్పుడు. లేదనుకోండి ఊరక మసాలా కబుర్లు చెప్పుకోవడానికి వారికే పనికి వస్తాయి, ఆ తర్వాత తీర్పులు వేరుగా వస్తాయి. ఇప్పుడు వచ్చింది కదా, దీంతో మనమేం మిడిసిపడట్లా, ఇలా జరిగింది మనం చెప్పిందే జరిగింది అని మనం లీగల్గా సౌండ్ నాలెడ్జ్ ఉంది మన దగ్గర అని చెప్పుకోవటమే. ఇప్పుడు మిగిలిన కేసుల్లో బెయిల్ వస్తుందా రాదా ఇదంతా అసలు న్యాయమూర్తి గారు తెలిసేసేది. కానీ మన సుంటాగ్రేస చక్రవర్తులు, దరిద్ర దామోదర సుంటాగ్రేసర ఫస్ట్ క్లాస్ చక్రవర్తులు ఏం చేస్తారు, వీళ్ళే తీర్పులు కూడా ఇస్తారు. అలా ఇవ్వద్దని చెప్పడమే నా అభిమతం. దేని మీదైనా వాదించవచ్చు, వాదనలు పెట్టచ్చు, డిస్కో అనబడు డిస్కషన్లు పెట్టచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మన ఇష్టం వచ్చినట్లుగా మనమే తీర్పులు ఇవ్వడం అనే పద్ధతి కరెక్ట్ కాదు. ఇది మనం చెప్పదలిచింది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ కేసులో నెక్స్ట్ ఏం జరుగుద్ది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వస్తున్నా కూడా ఏం జరుగుతుందో నేను చెప్పాను, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళొచ్చు అని. ఇప్పుడు వీళ్ళు విజయమ్మ గారు, షర్మిల గారు సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది, కానీ వెళ్తారా లేదా అది తర్వాత సంగతి. NCLT appellate tribunal అని ఉంటుంది. ఇన్ని లీగల్ సంస్థలు ఉంటాయి మనకి. ఏదైనా ఒక ఇష్యూ గురించి మనము లీగల్గా పోరాడుతున్నాము అన్నప్పుడు కింద కోర్టుల నుంచి పై కోర్టుల దాకా వెళ్ళటమే కాదు, వాటి మీద అప్పీలకు కూడా వెళ్తారు అని. ఇవన్నీ తెలియకుండా కేవలం అవతల వాడి ఎమోషన్స్తో ఆడుకోవటాని కోసం కొన్ని ఛానల్స్ పనికి మాలిన డిస్కషన్లు పెడతా ఉంటాయి. తల్లిని చెల్లిని కోర్టుకు లాగిన జగను, అది జగను, ఇది జగను అని వాళ్ళందరూ ఇప్పుడు మూసుకొని ఉంటారు. ప్లస్ ఇంకా సమర్థించుకోవడానికి రకరకాల వాదనలు కూడా తెరపైకి తెస్తారు. ఎట్లాంటివో తెలుసా? ఇది అసలు మేము అనుకున్నాము కోర్టులో నిలబడదని, ఇట్లాంటి సన్నాయి నొక్కుడు గాళ్ళు. మరి ఈ తీర్పు మీద కూడా పెట్టాలిగా. కోర్టులో ఆ వాదన వినిపించారు, మమ్మల్ని మోసం చేశారు అని సరస్వతి పవర్ వాళ్ళు, తర్వాత విజయమ్మ గారి వాదన అండ్ హైలైట్ చేసి ఏదో మోసం చేశాడు అని అన్నట్టు పెట్టారు కదా. మరి ఇప్పుడు ఈ హెడ్డింగ్లో కూడా పెట్టాలిగా, పెడుతున్నారా రాత్రికి చూద్దామా? బాయ్.